హాయ్ అండి, welcome back to my channel NITHYASWORLD. నేను మీ మోహి. ఈరోజు వీడియోలో ఒక మంచి ఫేమస్ డిష్ అయితే చూపించబోతున్నాను. కొబ్బరన్నం కోడి కూర. మీలో ఎంతమందికి ఇష్టం నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెండింటి కాంబినేషన్లో టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ కొత్త వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ముందైతే చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ నేను 750 గ్రామ్స్ వరకు చికెన్ తీసుకున్నాను. చికెన్ అనేది నీచు వాసన లేకుండా ఉండాలంటే నిమ్మరసం, ఉప్పు వేసి కడిగారంటే ఎటువంటి నీచు వాసన కూడా ఉండదు. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ స్పూన్ వరకు ఉప్పు, పావు స్పూన్ వరకు పసుపు, 2 స్పూన్ల కారాన్ని, ఒక చిన్న కప్పు పెరుగు, గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఈ మసాలా అంతా కూడా చికెన్కి పట్టేలాగా మసాజ్ చేస్తూ బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను లెగ్ పీసెస్ తీసుకున్నాను కాబట్టి ఈ లెగ్ పీస్ ముక్కల్లోకి కూడా మసాలా అంతా కూడా వెళ్ళేలాగా బాగా చేత్తో మెదుపుకుంటూ అయితే మసాలాని ముక్కలన్నిటికీ కూడా పట్టించుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గంట పాటు పక్కన పెట్టేసేయాలి. ఇలా చేయడం వల్ల మసాలా అంతా కూడా లోపలికి వెళ్ళి మన కర్రీ అనేది చాలా టేస్ట్ బాగుంటుంది. ఒక గంట పాటు అయితే మూత పెట్టేసి అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇది 1 అవర్ అయిన తర్వాత కడాయి పెట్టుకుని దాంట్లోకి 4 టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకోవాలి. ఆయిల్ అనేది నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇలా చీరికలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఉల్లిపాయల్ని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆల్రెడీ మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు హాఫ్ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు అనేవి మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసుకుని ఉల్లిపాయ ముక్కలు ఈ చికెన్ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ చికెన్ కర్రీ కొబ్బరన్నంలోకే కాదండి, రైస్లోకి కానీ రోటీలోకి కానీ చాలా బాగుంటుంది. ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా కూడా మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. చికెన్లోంచి అయితే వాటర్ బయటకు వస్తాయి. వాటర్ అంతా కూడా ఎగిరిపోనివ్వాలి. స్టేజ్లోనే మనకి చికెన్ అనేది ఒక 50% వరకు కుక్ అయిపోతుంది. ఇలా వాటర్ అంతా కూడా ఎగిరిపోయిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. మొత్తం కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. కారం అనేది చూసుకుని వేసుకోవాలండి, ఎందుకంటే ఆల్రెడీ ముందు మనం వేసాం కాబట్టి కారం అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. చికెన్ మునిగేటంత వరకు నీళ్ళను వేసుకుని కొత్తిమీరని వేసుకుని మూత పెట్టేసి చికెన్ అయితే ఉడికించుకోవాలి. చికెన్ అనేది ఉడికేలోపు మనం కొబ్బరన్నం అయితే ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ముందుగా 2 గ్లాసుల రైస్ని అయితే తీసుకుంటున్నాను. సోనా మైసూర్ రైస్ తీసుకుని 2-3 సార్లు శుభ్రంగా నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత నిండుగా నీళ్లు పోసుకుని ఒక గంట పాటు నాననివ్వాలి.
ఇక్కడ నేను పెద్ద సైజు కొబ్బరికాయని తీసుకుని ఇలా కొబ్బరి ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని మిక్సీ జార్లోకి అయితే వేసుకుని ఒక కప్పు నీళ్ళని వేసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇది మెత్తగా బ్లెండ్ అయిన తర్వాత ఒక బౌల్లోకి స్ట్రైనర్ పెట్టేసుకుని మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి మిశ్రమాన్ని వేసేసుకుని కొబ్బరి పాలను అయితే సెపరేట్ చేసుకోవాలి. ఇలా గరిటతో అన్నారంటే మనకు స్ట్రైనర్లోంచి కొబ్బరి పాలు అనేవి వచ్చేస్తాయి. ఈ మిగిలిన కొబ్బరిని మరొకసారి మిక్సీ జార్లోకి వేసుకుని మరొక హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకుని మరలా ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా కొబ్బరి పాలను అయితే మనం సెపరేట్ చేసుకోవాలి. ఇలా సెపరేట్ అయిన కొబ్బరి పాలని పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ని పెట్టుకుని 2 స్పూన్ల నెయ్యిని, 2 స్పూన్ల నూనెని వేసుకోవాలి. ఇది బాగా హీట్ అయిన తర్వాత మసాలా స్పైసెస్ని అయితే వేసుకోవాలి. మరీ ఎక్కువ స్పైసెస్ ఏం వేసుకోవసరం లేదు. ఒక బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు, 4 మిరియాలు, షాజీరా వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేసుకున్నా మళ్ళీ బిర్యానీ ఫ్లేవర్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని మగ్గించుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత గుప్పెడంత పుదీనా, గుప్పెడంత కొత్తిమీర వేసుకుని ముందుగా మనం కడిగి నానబెట్టుకున్న సోనా మైసూరి రైస్ ఉంది కదా, అదంతా కూడా వాటర్ స్ట్రెయిన్ చేసేసుకుని రైస్ని వేసుకుని ఈ పుదీనా కొత్తిమీర ఫ్లేవర్ అంతా కూడా రైస్కి పట్టేలాగా 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే కలుపుకోవాలి. ఈ ఫ్లేవర్ అంతా కూడా రైస్కి పట్టిన తర్వాత ముందుగా మనం తీసి పెట్టుకున్న కొబ్బరి పాలను అయితే కొలుచుకుని రైస్లోకి వేసుకోవాలి. ఒక గ్లాసు సోనా మైసూర్ రైస్కి గాను 2 గ్లాసులు కొబ్బరి పాలను అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను కొలుచుకుని అయితే వేసుకుంటున్నాను. మీకు ఏమైనా కొంచెం కొబ్బరి పాలు తక్కువైనట్టయితే కనుక కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. నాలుగో గ్లాసుని మాత్రం నిండుగా వేసుకోవద్దు, ఒక పావు వంతు తగ్గించి అయితే వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడగా ఉప్పును వేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి కలిసేటట్టుగా కలుపుకుని ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చేసుకుని కుక్కర్ పెట్టేసుకుని హై ఫ్లేమ్లో 2 విజిల్స్ అయితే రానివ్వాలి. ఈ కుక్కర్ విజిల్ వచ్చేలోపు చికెన్ కర్రీ ఎంతవరకు అయిందో చూసుకుందాము. చికెన్ కర్రీ కూడా ఆయిల్ పైకి సెపరేట్ అయ్యి కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఒకసారి మిక్స్ చేసుకుని కొత్తిమీర వేసుకుని కొత్తిమీర కూడా ఒకసారి కలిసేటట్టుగా మిక్స్ చేసుకుని కర్రీని అయితే పక్కన పెట్టేసుకోవాలి. చికెన్ కర్రీ ఫ్లేవర్ మాత్రం చాలా మంచిగా వస్తుందండి. ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి చేస్తున్నాం కాబట్టి టేస్ట్ కూడా అద్దరిపోతుంది. మేము ఎప్పుడు ఇంట్లో చికెన్ కర్రీ చేసుకున్నా సరే ఎక్కువగా ఈ కొబ్బరి అన్నం అయితే చేస్తూ ఉంటాను. ఈ రెండింటి కాంబినేషన్లో టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ చికెన్ కర్రీ కూడా పక్కన పెట్టేసుకున్న తర్వాత కుక్కర్ కూడా 2 విజిల్స్ అయితే వచ్చేసాయి. ప్రెషర్ పోయిన తర్వాత ఇలా కలుపుకుని చూసుకుందాము. చూసారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో రైస్ అనేది, ఎక్కడా కూడా చెదిరిపోకుండా వస్తుంది. మీరు ఇదే కొలతలతో వాటర్ అయితే వేసుకోవాలి. నీళ్ళు ఎక్కువ వేసేస్తే అన్నం అనేది చివిడిపోతుంది కాబట్టి ఇలా వాటర్ వేసుకుని చేసుకోండి. దీని కాంబినేషన్గా చికెన్ కర్రీ పెట్టుకుని తింటే ఉందండి, నెక్స్ట్ లెవెల్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.